రేవంత్ రెడ్డి. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం.
SC ఉపవర్గీకరణ వెంటనే. SC ఉపవర్గీకరణ వెంటనే. SC ఉపవర్గీకరణ వెంటనే. రేవంత్ రెడ్డి.
SC వర్గీకరణ పార్లమెంట్లో పెట్టాలి. SC వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో పెట్టాలి. పెట్టాలి, పార్లమెంట్లో పెట్టాలి.
నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఈ SC ఉపకుల వర్గీకరణ ఏదైతే ఉందో, అది ఆ నివేదిక ఉపసంఘం ఇచ్చినటువంటి, ఉపసంఘం నిర్వహించినటువంటి ఏదైతే ఏకసభ్య కమిషన్ ఏదైతే ఇచ్చిందో, అది తప్పుల తడకగా ఉంది. అది చాలా తీవ్రంగా మా మాలలకు అన్యాయం జరిగింది. మేము SC వర్గీకరణకు వ్యతిరేకించట్లేదు, కానీ రాజ్యాంగబద్ధంగా జరగకపోవడం వల్ల, అదేవిధంగా సెన్సెక్స్ ఇది ఏదైతే 2024 లెక్కలు, 25 లెక్కల ప్రకారం మాత్రమే ఆ జనాభా ప్రాతిపదికన సెంట్రల్ గవర్నమెంట్ తీసిన తర్వాత రాజ్యాంగ ప్రకారం మాకు ఏదైతే రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కొనసాగించాలా. నిన్న పెట్టినటువంటిది ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటిది ఏదైతే ఉన్నదో అది తప్పుల తడకగా ఉంది. మాలలను తక్కువ చేపి చూపెట్టి 5% రిజర్వేషన్లని పెట్టడం జరిగింది. చాలా తీవ్రంగా మేము SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నుంచి నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి గత రాష్ట్రాలన్నీ కూడా రిజర్వేషన్లను పెంచి వర్గీకరణ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్లను పెంచి వర్గీకరణను అమలు చేయాలని చెప్పేసి మా మాల SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదు, మున్ముందు ఇటువంటి తక్షణమే ఇవి తీసుకోకుండా పునరాలోచించకపోతే మాలల సమక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మేము డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం.
SC ఉపవర్గీకరణ వెంటనే. SC ఉపవర్గీకరణ వెంటనే. SC ఉపవర్గీకరణ వెంటనే. రేవంత్ రెడ్డి.
SC వర్గీకరణ పార్లమెంట్లో పెట్టాలి. SC వర్గీకరణ బిల్లు పార్లమెంట్లో పెట్టాలి. పెట్టాలి, పార్లమెంట్లో పెట్టాలి.